పోలీసు వాళ్ళకు కూడా మనవి చేస్తా ఉన్నా, ఓవర్ యాక్షన్ చేయబాకండి. ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండండి, నిజాయితీగా పనిచేయండి. ఏముంది, ఇక్కడ కాకపోతే ఇంకొక జిల్లాకు మారుస్తారు, ఆ జిల్లా కాకపోతే ఇంకొక జిల్లాకు మారుస్తారు. అంతే తప్ప అధికార పార్టీ చేతుల్లో ఉందని చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్ భయపడి ఎమ్మెల్యేలు, మంత్రులు ఎలా చెప్తే అలా ఆడడం మంచిది కాదు. నా ఇంటి మీదకి వచ్చారు, నా ఇల్లు ధ్వంసం చేశారు, నేనుంటే చంపేసి ఉండేవాళ్ళు. కేసు ఇచ్చాం, ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి నా ఇల్లు పగలగొట్టారంట. సాక్ష్యాధారాలతో వీడియో ఇచ్చాము, ఎవిడెన్స్ ఇచ్చాము. 17 మంది సీనియర్ నాయకులు తెలుగుదేశం పార్టీ వాళ్ళు నా ఇంటి ముందు ఉన్నారు. అవన్నీ కూడా ఇస్తే అవన్నీ పక్కన పెట్టి గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీద దాడి చేసి కొట్టారని చెప్పి కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. పోలీసులను అడుగుతున్నా, న్యాయమా ఇది? మీరే మీ కళ్ళారా ఆ రోజు రాత్రి 7వ తేదీ రాత్రి, జూలై 7వ తేదీ రాత్రి మీరే చూశారు కదా. నేను నా కొడుకుంటే చంపేసేవాళ్ళు కదా. గంజాయి తీసుకున్నారు, సారాయి తాగున్నారు, మందు కొట్టున్నారు. భగవంతుడు మమ్మల్ని బయటికి పంపించాడు కాబట్టి సరిపోయింది. గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి కొట్టారా? న్యాయమా అది? పోలీస్ డిపార్ట్మెంట్కి మీరు మచ్చ తీసుకొస్తున్నారు. మీకు అంత కోరిక ఉంటే మీ కాకి బట్టలు ఇప్పేసి పసుపు సొక్కాలు వేసుకోండి.